ఒక విషయం ఏమంటే, మచిలీపట్నం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక చిన్న టౌన్ అనమాట, ఒక ఊరు. ఈ మచిలీపట్నంలో ఒక గుడి కట్టినారు. ఏం గుడి అది? సాయిబాబా గుడి. ఎన్నో సంవత్సరాలు అయింది ఆ గుడి కట్టి. ఆ గుడిలో ఒక పెద్ద, ఆ గుడి ముందర ఎంట్రన్స్లో ఒక పెద్ద సాయిబాబా విగ్రహం ఉంది. ఆ విగ్రహం కాళ్ళ కింద విష్ణుదేవుని అవతారమైనటువంటి కూర్మనాథుని ప్రతిమను చేసి పెట్టినారు. సాయిబాబా కాళ్ళ కింద తొక్కుతా ఉన్నాడు అనమాట కూర్మనాథుని, అంటే తాబేలు బొమ్మను పెట్టినారు. మనకి కూర్మనాథుని ఆలయాలు కూడా ఎన్నో ఉన్నాయి మన భారతదేశంలో. మనం పూజించేటువంటి భగవంతుడు పరమాత్ముడు శ్రీ విష్ణుదేవుని అవతారాల్లో ఒక అవతారమైనటువంటి కూర్మనాథుని అవతారాన్ని, ఆ ప్రతిమని అన్యమతానికి చెందినటువంటి సాయిబాబా అనేటువంటి వ్యక్తి కాళ్ళ కింద తొక్కేలాగా విగ్రహం నిర్మించాలా అనేటువంటి ఆ ఆలోచన చేసింది దేవుడు. దాన్ని ఆ విధంగా కట్టినటువంటి భ్రష్టపు వెధవలు ఎవరు? దీని గురించి ఎవరన్నా ఆలోచించినారా? ఏ హిందూ సంస్థలైనా కానీ దీని గురించి రూపు మాపినారా? దీన్ని ఏమైనా ఆ విగ్రహాన్ని అట్లే పెట్టుకోండి. మీరు సాయిబాబా గుళ్ళు కట్టుకోండి, సాయిబాబా మందిరాలకు పోండి, సాయిబాబా సుప్రభాతాలు రాయండి, సాయిబాబా మీద శ్లోకాలు రాయండి, పాటలు రాయండి, భజనలు చేసుకోండి, ఏమన్నా చేసుకోండి, ఎట్లయినా ఊరేగండి. మీరు ఎవరినన్నా పూజించండి, సాయిబ్నన్నా పూజించండి, లేదంటే ఇంకా క్రిస్టియన్స్నన్నా ఆరాధన చేయండి, ఎవరినైనా ఏ మతం లేకైనా మారిపోండి, ఎవరికి దానికి సంబంధం లేదు. ఎందుకంటే ఈ భారతదేశంలో మత స్వాతంత్రపు హక్కు అనేది రాజ్యాంగం ఇచ్చింది అందరికీ. వాడు ఇష్టం వచ్చిన వాడిని వాడు పూజలు చేసుకోవచ్చు, ఆరాధించవచ్చు, ఏమన్నా చేసుకోవచ్చు. కానీ పక్కనుండేటువంటి వాళ్ళని కించపరిచే విధంగా చర్యలు చేయకూడదు. అట్లా చేస్తే అది చట్టరీత్యా నేరం కదా. మరి హిందువులు ఆరాధించేటువంటి, పూజించేటువంటి విష్ణు అవతారమైనటువంటి కూర్మనాథుని ప్రతిమను సాయిబాబా కాళ్ళ కింద పెట్టేదానికి ఎవడు అనుమతించినాడు? జనాల దగ్గర కోట్లాది రూపాయల డబ్బులు తీసుకొని విలాసాలు చేస్తూ ఉండేటువంటి హిందూ సంస్థలు వీళ్ళు ఏం చేస్తూ ఉండారు? ఏం చేస్తూ ఉండారనేసి అడుగుతా ఉన్నాను. కనీసం పనికి మాలినటువంటి కామెంట్లు రాసేటువంటి గొర్రె జనాలు వాళ్ళ ఛానల్స్లో వాళ్ళ వీడియోల్లో పోయి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనేసి, ఓం నమశివాయ అని, హరహర మహాదేవ అనేసి పిచ్చి కామెంట్లు రాసేటువంటి పిచ్చి జనాలన్నా అడిగినాడా ఒకడన్నా, ఒక సంస్థ అన్నా, ఏమిరా మీరు ఏం చేస్తూ ఉన్నారు ఈ విధంగా సాయిబాబా కాళ్ళ కింద మన దేవీ దేవతల విగ్రహాలను పెట్టి వాళ్ళు ప్రతిమల్ని నిర్మించుకొని తొక్కతా ఉంటే, అవమానపరుస్తూ ఉంటే మనం వెళ్ళి వాటిని తీయించాలి కదా. వాడు సాయిబాబా గుడి కట్టుకొని ఏ గుడన్నా కట్టుకొని, కానీ మన దేవుడి విగ్రహాన్ని తీసుకొని పోయి కాళ్ళ కింద పెట్టి అవమానం చేసే విధంగా కట్టకూడదు కదా. దాన్ని ఎవడన్నా అడిగినాడా? ఏ హిందువన్నా అడిగినాడా? ఏ హిందూ సంస్థ వాళ్ళనన్నా అడిగినారా? లేదు హిందూ సంస్థలు స్థాపించినటువంటి అధ్యక్షులైనా, దాంట్లో ఉండే సభ్యులైనా, ఆ సంస్థల్లో ఉండే వాళ్ళు పనిచేసే వాళ్ళైనా ఎవడన్నా వచ్చి ఆ గుడి కాడ ఆ గుడికి సంబంధించినటువంటి వ్యక్తులతో మాట్లాడి ఆ సాయిబాబా విగ్రహం ఉండని ఆ కూర్మనాథుని ప్రతిమని తీయించాలి కదా. అది అట్లనే ఉంటే ఇంకో మనం ఇట్లనే తప్పుడు బతుకులో బతికి వస్తాము. నెక్స్ట్ మన పిల్లలు వస్తారు, వాళ్ళు ఏం చేస్తారు? ఆ విగ్రహాన్ని చూస్తారు, చూసి ఏమంటారంటే ఎవడో ఇంకో పనికి మనం కట్టుకొతను బుక్కుని రాస్తాడు, ఒక బుక్కి పురాణాన్ని. సాయిబాబా ఇట్లా కూర్మనాథుని కాళ్ళకే, కూర్మనాథుడు సాయిబాబా కాళ్ళ కింద ఉన్నాడంటే దానికి సంబంధించి ఇంకొక కల్పిత కథను రాస్తారు. రాసి అప్పుడు ఇంకా అసమానతలు, కల్పితాలు, తప్పుడు కథలు వీటిని తీసుకొని పోతారు. అప్పుడు నీ రామాయణం ఉంటుందా? నీ మహాభారతం ఉంటుందా? నీ ఇతిహాసాలు ఉంటాయా? నీ చరిత్ర ఉంటుందా? నీ శాస్త్రాలు ఉంటాయా? ఏముండవు. అప్పుడు నీ దేవి దేవతలు, నీ దేవుడు ఎవరు ఉండరు. అప్పుడు సాయిబాబా ఉంటాడు. ఎందుకంటే ఇప్పుడు ఈ బాపినోళ్ళందరూ ఏం చేస్తూ ఉండారు? డబ్బుల కోసం కక్కుర్తిపడి, డబ్బు కోసం పెంట తినేటువంటి పనులు చేస్తూ ఉన్నారు. ఇట్నే అంటాను నేను, ఎవరికన్నా అవమానం కలిగితే కూడా కలగని, ఏం ఇబ్బంది ఏం లేదు. వీళ్ళు ఏం చేయలేరు, వీళ్ళు డబ్బుల కోసం పెంట తినే పనులే చేసేది. వీళ్ళకి సంస్కృతం తెలుసు కదా, వేదం చదువుకున్నారు, శాస్త్రాలు చదువుకున్నారు, అన్నీ చదువుకొని వీళ్ళు డబ్బులకు అమ్ముడైపోయి ఇతర మతస్థుడైనటువంటి ఆయన సాయిబాబా మీద సుప్రభాతాలు, శ్లోకాలు ఇవంతా రాస్తూ ఉన్నారు, సాయి మందిరాల్లో ఆలపిస్తూ ఉన్నారు, శ్లోకాలు చదువుతూ ఉన్నారు. వీళ్ళే బాపన వాళ్ళే పోయి పూజారులు అక్కడ పనులు చేస్తూ ఉన్నారు. ఏమంటే వీళ్ళకి కావాల్సింది డబ్బు. డబ్బు వస్తే సంస్కృతం అనేటువంటి విద్యని, వేద విద్యని అమ్మేస్తాం. డబ్బు వస్తే చాలు, అమ్మనే అమ్మేస్తాం. డబ్బు వస్తే నీ విద్య అంటే తల్లి లాంటిది కదా.
తల్లి కన్నా గొప్పది విద్య, తల్లి తండ్రి కన్నా గొప్పది విద్య. ఎందుకు తెలిసిన? తల్లి తండ్రి కొంతకాలానికి మనల్ని వదిలి వెళ్ళిపోతారు, దూరం అయిపోతారు, కనుమరుగైపోతారు, అంటే మరణిస్తారు. కానీ విద్యకు మరణం లేదు. మనం చనిపోయేంత వరకు మనతోనే ఉంటుంది విద్య అనేది. ఆ విద్య మనం చనిపోయిన తర్వాత కూడా మన పేరుని నిలబెడుతుంది ఈ సమాజంలో. నువ్వు ఆ విద్య ద్వారా మంచి పనులు చేసి ఉంటే, సక్రమమైన పనులు చేసి ఉంటే నీ కీర్తిని స్థిరస్థాయిగా నిలిచే విధంగా చేస్తుంది విద్య అనేది. ఆ విద్యకి విలువ లేకుండా చేస్తూ ఉంటారు ఈ బాపనోళ్ళు ఇప్పుడు కొంతమంది. వీళ్ళు నేర్చుకున్నటువంటి వేద విద్యని, సంస్కృతాన్ని వీటిని తీసుకొని పోయి డబ్బులు కమ్ముడైపోయి ఎవడి మీద అంటే వాడి మీద స్తుతులు, సుప్రభాతాలు, శ్లోకాలు రాసేది, పాడేది, ఆలపించేది. ఎక్కడంటే అక్కడ ఏదో ఇతర మతాల వల్ల గుళ్ళో పోయి పూజారులుగా వీళ్ళు కైంకర్యాలు నిర్వహించేది, చేసేది. చేసుకోండి, ఎవడు వద్దనలేదు, రాజ్యాంగం మీకు ఆ హక్కునిచ్చింది. ఎవడు ఎక్కడైనా పోయి పనులు చేయొచ్చు, ఇతరుల్ని కించపరచుకో. కానీ సాయిబాబా కాళ్ళ కింద శివుడి విగ్రహాలు పెట్టినారు. నంది, శివుడి గుళ్ళో నందీశ్వరుడు ఉంటాడు కదా, నంది. నంది అంటే ఏమి? ఎద్దు. మన హిందువులందరూ కూడా పూజిస్తారు నందిని, ఆవుని, ఎద్దుని అన్నింటిని పూజిస్తారు సంక్రాంతి పండగలకి ఇట్లాంటి వాటికంతా. శివాలయాలకు వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా నందికి కూడా పూజలు చేస్తారు. ఆ నంది నెత్తి మీద వచ్చి సాయిబాబా కాళ్ళు పెట్టిండే విగ్రహాలు ఉన్నాయి. శివుడి నెత్తి మీదనే పెట్టినాడు సాయిబాబా కాళ్ళు. విష్ణు అవతారాల మీద అన్ని. లేదంటే వీళ్ళు ఏం చేస్తారంటే కొన్ని కొన్ని మీటింగుల్లో నేను కూడా చూసినాను చాలా మీటింగుల్లో, ఈ సన్యాసులు, స్వామీజీలు, వీళ్ళు బాబాలు అనుకుంటా ఉంటారు కదా, ఈ పండితులు ఇట్లాంటి వాళ్ళు చెత్త వెధవలు. వీళ్ళందరూ వేస్ట్ కాదు. వీళ్ళు మీటింగులు పెట్టి ఎక్కడైనా సభలు నిర్వహిస్తూ ఉంటే లేదంటే ప్రవచనాలు చేస్తూ ఉంటే వీళ్ళకి ఒక పెద్ద సింహాసనం వేసి ఉంటారు వీళ్ళు కూర్చునేదానికి. దాంట్లో వీళ్ళు కూర్చోంటారు. వీళ్ళ కాళ్ళ కాడ ఈ ఆంజనేయుడి బొమ్మలు, మన దేవీ దేవతల బొమ్మలు అన్నీ, ఆ ఫోటోలు ఇట్లాంటివంతా పెట్టుకొని వీళ్ళు మాటలు మాట్లాడుతూ ఉంటారు, ప్రవచనాలు చెప్తూ ఉంటారు. వీళ్ళ కాళ్ళ కాడ మన దేవీ దేవతల బొమ్మలు, ఈ ఫోటోలు ఇట్లాంటివంతా ఉంటాయి. ఇదేందిరా అయోమయం ఇది? వీళ్ళు జ్ఞానులు, వీళ్ళు పండితులు, వీళ్ళు ప్రవచనకారులు, వీళ్ళు సన్యాసులు, వీళ్ళు స్వామీజీలు, వీళ్ళంతా గురువులు, మీకు జగద్గురువులు అని కూడా అంటారు. మళ్ళా పనికి మాలిన గురువులు. వీళ్ళు ఒక్కడు కూడా ఈ సాయిబాబా కాళ్ళ కింద ఉండేటువంటి మన దేవీ దేవతల విగ్రహాలను తీయించాలా అని ఎవడైనా మాట్లాడిండాడా? వెళ్ళి మార్పు కోసమై ప్రయత్నం చేసిండారా? వాళ్ళు చేస్తూ ఉండారు, నువ్వేమిరా చేస్తూ ఉండావు, నువ్వు కూడా నువ్వు చేయొచ్చు కదా పోయి, నువ్వురా, నువ్వు మార్పు తీసుకొని రా అది అని అది ఇది అనేసి నన్ను రిటర్న్ కొంతమంది అడుగుతారు, కామెంట్లు కూడా రాసిండారు, ఏదో పనికి మాలిన సూచనలు ఇస్తారు. నేను చేసేదానికి నాకేమన్నా మీరేమన్నా లక్షలు లక్షలు కోట్లు కోట్లు డబ్బులు ఏమన్నా ఇచ్చిండారా?
లేదంటే నేను ధర్మాన్ని రక్షిస్తాను అట్లా అనేసి ఏమన్నా డైలాగులు చెప్పి జనాల్ని ఏమార్చి డబ్బులు దోచుకొని తింటున్నానా? లేదు కదా. ఈ రోజుల్లో ఏ పని చేయాలన్నా డబ్బు కావాలి. మీరు డబ్బులు ఇచ్చిండే సంస్థలను అడగండి, నిలదీసి అడగండి, చొక్కా పట్టుకొని అడగండి, వీలైతే రెండు దెబ్బలు చంపదెబ్బలు కొట్టి మరీ అడగండి. మన దేవీ దేవతలకి అవమానం జరిగే విధంగా ఈ విధంగా విగ్రహాలని ప్రతిష్ఠించి పూజలు చేస్తూ ఉంటే ఇట్లాంటి వాళ్ళని ఎందుకు మీరు ప్రశ్నించలేదు, ఎందుకు వీటిని నిలువరించలేదు, ఎందుకు ఆపు చేయలేదు అనేసి అడగండి. మచిలీపట్నానికి తీసుకొని పోండి. ఈ హిందూ సంస్థల వాళ్ళు వెళ్ళాలి. వెళ్ళి అక్కడ ఆ గుళ్ళో ఆ కూర్మనాథుని విగ్రహాన్ని, ఆ ప్రతిమని తీయించాలి. సాయిబాబా విగ్రహం కట్టుకో, ఎవడు వద్దనలేదు. 100 అడుగులు కాదు, 200 అడుగులు కాదు, 1000 అడుగులు కూడా కట్టుకో. సాయిబాబా విగ్రహం కాకపోతే యేసుక్రీస్తు విగ్రహం కట్టు, లేదంటే ఇంకొకడు అల్లా విగ్రహం, ఇంకొకడు ఎవరెవరు ఉంటే అన్ని మతాలు ఏది నీకు నచ్చితే దాన్ని కట్టుకో. కానీ మేము ఆరాధించి మేము పూజించేటువంటి మా దేవీ దేవతల విగ్రహాలని నువ్వు నీకు ఇష్టం వచ్చిన ఎవడంటే వాడి కాళ్ళ కింద పెట్టి కడితే అది సమ్మతమైందా? అది రాజ్యాంగబద్ధమైందా? దీన్ని చట్టం అంగీకరిస్తుందా అనేది ప్రశ్న. ఈ ఆలోచన ప్రజల్లో కూడా లేదు. వాడెవడో పనికి మాలినోడు, వెధవలు ఏదేదో సంస్థలు పెట్టేస్తా ఉన్నాం మేము, ధర్మాన్ని రక్షించేస్తాం మేము అట్లనేసి పనికి మాలిన వీడియోలు చేసి పోస్టులు పెట్టేస్తారు. ఈ జనాలు, గొర్రె జనాలు కూడా పోయే వాళ్ళకి ఇప్పుడు ఈ మధ్య ఫోన్పేలు, గూగుల్ పేలు ఇట్లాంటివంతా, పేటిఎంలు ఇట్లాంటివంతా వచ్చేసినాయి ఆన్లైన్లో. వీళ్ళు డబ్బులు పంపించేస్తారు వాళ్ళకి వేలాది రూపాయలు. వాళ్ళు డబ్బులు తీసుకొని దొబ్బి తినేసి మజా చేసుకొని హాయిగా వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతూ ఉంటారు. ఇట్లాంటి పనుల్లో మార్పులు తీసుకొని రారు. కోర్టులు అంగీకరిస్తాయా వీటిని? మన దేవీ దేవతల విగ్రహాలని పరమతస్తుల విగ్రహాల కాళ్ళ కింద ప్రతిష్ఠిస్తే, ఈ విధంగా నిర్మిస్తే ఏ కోర్టు ఒప్పుకుంటుంది? ఎవరు ఒప్పుకోరు కదా, ఏ చట్టం ఒప్పుకోదు, పోలీసులు కూడా ఒప్పుకోరు. దీన్ని ఖచ్చితంగా తీయించవచ్చు. తీయించకుండా అట్లనే ఎందుకు పెట్టినారు ఇన్ని సంవత్సరాల తరబడి? ఇన్ని సంవత్సరాలు గడుస్తూ ఉన్నా కూడా, ఇన్ని సంవత్సరాలు నేను 2018 నుంచి ఈ అంశం గురించి మాట్లాడుతా ఉన్నాను, పోస్టులు కూడా పెడతా ఉన్నాను. అందరికీ తెలుసు హిందువులకి. నిజానికి ఈ హిందూ గొర్రెగాళ్ళే ఆ సాయిబాబా విగ్రహాలు, ఆ సాయిబాబా గుళ్ళకు పోయేది. గురువారం అయిందంటే బాబా బాబా అనుకుంటా పోయి ఆడ అగరబత్తుల పొగల బేలుస్తూ ఉంటారు. మీరు యాడికన్నా పోండి, అవసరం లేదు, ఎవరికి దాని గురించి మాట్లాడాల్సిన పని లేదు. కానీ మేము ఆరాధించి పూజించేటువంటి పురాణ పురుషుడైనటువంటి, ఇతిహాస పురుషుడైనటువంటి పరమాత్ముడు, పరంధాముడు, సకల జగద్రక్షకుడు, స్థితి సృష్టి లయ కారకుడైనటువంటి శ్రీ విష్ణుదేవుని అవతారం కూర్మనాథుడు.
ఆయన ప్రతిమని మీరు ఎవరో ఒక ఫకీర్ బాబా కాళ్ళ కింద పెడితే మాకు మనోభావాలు దెబ్బతినవా? మేము మాట్లాడకూడదా? దీని గురించి ఏ హిందూ సంస్థ ఎందుకు ప్రశ్నించకుండా ఏం ఊడబెకతా ఉండారు వీళ్ళు అనేసి నేను అడుగుతా ఉన్నాను. కడుపు కాలి గుండె మండి అడుగుతా ఉన్నాను. సమాధానం చెప్పండి ఎవడైనా. దీని గురించి మాట్లాడిన వాళ్ళు కానీ, దీని గురించి మార్పు తీసుకొని వచ్చేదానికి ప్రయత్నం చేసిన వాళ్ళు కానీ ఎవరైనా. కొన్ని లక్షల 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 మంది సబ్స్క్రైబర్లు, లక్షల లక్షల లక్షలాది మంది ఫాలోవర్లు, ప్రతిరోజు పనికి మాలినటువంటి వందలాది వీడియోలు ఇట్లా ఉండారు కదా, ఇట్లా సపోర్ట్ చేస్తూ ఉంటారు కదా మీరందరూ. హిందువులము, హిందూ జై హిందూ జై శ్రీరామ్ అనుకుంటా. మళ్ళీ ఏం చేసినారు? సరే అంతా ఒకటేరా దేవుడు, అంతా ఆ దేవుడైనా ఈ దేవుడైనా ఒకటే ఒకడే, ఆ దేవుడైతే ఏ దేవుడైతే ఏమి, సర్వ మంగళ అమంగళ మంగళాల్లో మొత్తం అంతా ఒకడే అనేసి మాట్లాడతారు కొంతమంది. ఏసైతే ఏమి, అల్లా అయితే ఏమి, శివుడైతే ఏమి, రాముడైతే ఏమి, విష్ణువైతే ఏమి, సాయిబాబా అయితే ఇంకెవడైతే ఏమి ఇట్లా అనేసి అంటారు. అట్లా చేసేద్దామా అంతా వైట్గా పెంట పెంటగా చెప్పండి. యేసుక్రీస్తుని కూడా బొమ్మను తీసుకొని వచ్చి పెడతారు మన గుళ్ళో, ఒప్పుకుందామా? సాంప్రదాయ శాస్త్రీయ సంకరం చేస్తారు. ఆల్రెడీ దీన్ని సంకరం అనేసి అంటారు. శాస్త్రీయ సంకరం జరిగిందని నేను గతంలోనే చెప్పినాను. సామాజిక సంకరం, దేవాలయ సంకరం, శాస్త్రీయ సంకరం, సాంప్రదాయ సంకరం జరిగి సమాజం సంకరం అయిపోయింది, సర్వనాశనము అయ్యింది అనేది ఇక్కడ బట్టబయలవుతుంది. దీని గురించి అడగండి. ధర్మ రక్షకులు అని మీసాలు మెలేసుకొని తొడలు జరుచుకొని సోషల్ మీడియాల్లో యూట్యూబ్లో వచ్చి జనాల్ని డైలాగులు మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది అయితే ఫోన్లు చేసి మరీ బూతులు మాట్లాడుతూ ఉంటారు చెత్త వెధవలు. అట్లాంటి ధర్మరక్షకుల్ని, హిందూ సంస్థల్ని, ఈ వ్యవస్థాపకుల్ని, వాళ్ళని వీళ్ళని కాషాయం కట్టుకొని గుడ్లు కట్టుకొని ఎగరతా ఉండేటువంటి ఇలాంటి వ్యక్తుల్ని వీళ్ళని అందరినీ అడగండి, ఏం సమాధానం చెప్తారో చూద్దాం. పవన్ కళ్యాణ్ అడగండి, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నాడు కదా పవన్ కళ్యాణ్, అన్అపాలజెటిక్ సనాతని హిందూ అనేసి అరిచినాడు కదా, డైలాగులు వేసినాడు కదా, ఎర్రగా గుడ్లు కట్టుకొని తిరుమలలో వచ్చి ఏందేందో చేసి గుళ్ళో అంతా చెత్తలు వచ్చి మెట్లు కడిగి అది పుస్తకాలు చూపించి ఏదో చేస్తాము సనాతన ధర్మ రక్షణ ఏదో బోర్డు అది ఇది అనేసి ఎన్నెన్నో చెప్పినాడు. అతనికి, ఆ వ్యక్తికి ఈ మచిలీపట్నంలో సాయిబాబా కాళ్ళ కింద విష్ణుదేవుని అవతారం కూర్మనాథుని ప్రతిమని ప్రతిష్ఠించినారనేటువంటి కళ్ళకు కనపడలేదా? మచిలీపట్నానికి ఎంతవరకు పవన్ కళ్యాణ్ పోలేదా?
అంత పెద్ద హిందువు అయితే, అంత సనాతన ధర్మం శాస్త్రాలు అన్నీ తెలిసి ఉంటే, అంత మహాభక్తుడైతే ఈ డిప్యూటీ సీఎం ఎందుకని ఈ అంశం కళ్ళకు కనపడలేదు? కనీసం ఇదైనా ఆలోచన చేసినారా? గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ అంశం ఈరోజు పుట్టింది కాదు. వాళ్ళు గుడిని ఈరోజు కట్టలేదు, ఎన్నో సంవత్సరాల క్రితమే కట్టినారు ఆ గుడిని. ఆ విగ్రహం ఇంకా అట్లనే ఉంది. అప్పటి నుంచే మేము సోషల్ మీడియాలో ట్యాగులు చేస్తూ ఎంతోమందికి పోస్టులు పెడతానే ఉన్నాం, వీడియోలు కూడా మాట్లాడుతున్నాం. అయినా ఇన్ని ఏండ్లైనా కూడా ఆ విగ్రహం అట్నే ఉంది చండాలంగా. మార్పు ఏమాత్రం లేదండి సమాజంలో, మార్పు ఏమాత్రం లేదు. ఈ అసమానతల పట్ల ఇట్లాంటి పనికి మాలిన విగ్రహాలు, పనికి మాలిన ఆలయాలు కట్టి వీళ్ళు డబ్బు సంపాదించుకొని బిజినెస్ చేసి, భక్తిని వ్యాపారంగా చేసి వాళ్ళ వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం వీళ్ళు ధర్మము, సనాతన ధర్మము, హిందుత్వము అనుకొని మాటలు మాట్లాడేది తప్పితే మార్పు, సత్యం కోసం మార్పు తీసుకొద్దామనేసి ప్రయత్నం చేసేటువంటి వాడు ఒక్కడ కూడా లేడు. జనాలు గొర్రెల్లాగా నమ్మి కేకలు పెట్టుకొని వాళ్ళ వెనకాల పరిగెత్తే తప్పితే ఒక్క పావలా ప్రయోజనం కూడా లేదు, మార్పు లేదు. మార్పు కోసం ప్రశ్నించండి ప్రతి ఒక్కరూ. ఎవరెవరైతే ఈ హిందూ సంస్థలకి, ఈ ప్రభుత్వాలకి, వీళ్ళకి సపోర్ట్ చేసి చేస్తూ ఉండారో అట్లాంటి వాళ్ళందరికీ ప్రశ్నించేటువంటి హక్కు ఉంది. సపోర్ట్ చేయకుండా ఉండేటువంటి వాళ్ళకి కూడా అందరికీ ప్రశ్నించే హక్కు ఉంది. ప్రశ్నించవచ్చు, సముచితమైన రీతిలో సమస్యల పట్ల ప్రశ్నించండి. ప్రతి ఒక్కరూ ప్రశ్నించండి, అడగండి, ధిక్కరించండి. ఎవరికి నేను చెప్పేది ఏమంటే, ఎవరికి ఎటువంటి ఆర్థిక సహాయాలు కానీ, దాన ధర్మాలు కానీ, ఇట్లాంటి సంస్థల వాళ్ళకి ఇక మీదట ఇట్లా చందాలు కానీ, ఫోన్పేల్లో ఆన్లైన్లో పంపించేది ఇట్లాంటి పనికి మాలిన పనులు చేయొద్దండి. వాళ్ళు ఎవరు ఏం చేయలేరు. వాళ్ళకి ధర్మం అంటే స్పెల్లింగ్ కూడా తెలియదు. ఈ హిందూ సంస్థలకు కానీ, ఈ వీడియోల్లో తకతక అనేసి తైతక్కలాడి ఎగిరేటువంటి వాళ్ళకి కానీ తెలీదు. ధర్మం అంటే తెలీదు, దేవుడు అంటే ఏమి తెలీదు, భక్తి అంటే తెలీదు, అసలు ఏమీ తెలియదు వాళ్ళకి. అట్లాంటి వాళ్ళనే మీరందరూ ఫేమస్ చేసిండారు, అందలాల్లో కూర్చొని పెట్టిండారు. అందుకే సమాజం ఈ విధంగా ఏడుస్తూ ఉంది. ఎక్కడైనా ఆలోచించండి.